అడిలైడ్ వేదికగా భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న డే అండ్ నైట్ టెస్ట్ ఆసక్తికరంగా సాగుతుంది. ఓపెనర్గా రెండో టెస్టులోనూ వచ్చిన kl rahul కు అదృష్టం వరించింది. ఒకే ఓవర్లో రెండుసార్లు అవుట్ నుంచి తప్పించుకున్నాడు. అందులో ఓసారి అవుట్ అనుకుని మైదానాన్ని వీడటానికి కూడా సిద్ధమయ్యాడు. మరోవైపు virat kohli కూడా బ్యాటింగ్ చేయడానికి మైదానం వరకు వచ్చాడు. కానీ రాహుల్ అనూహ్యంగా బతికిపోయాడు. తిరిగి క్రీజ్లోకి వచ్చాడు. హేజిల్వుడ్ స్థానంలో తుది జట్టులోకి వచ్చిన స్కాట్ బోలాండ్ వేసిన ఎనిమిదవ ఓవర్లో ఈ అనూహ్య సంఘటన చోటు చేసుకుంది. బోలాండ్ తొలి బంతిని క్రాకింగ్ డెలివరీగా సంధించాడు. రాహుల్ దాన్ని డిఫెండ్ చేయడానికి ప్రయత్నించాడు. కానీ గ్లౌస్ బ్యాట్ హ్యాండిల్కు దగ్గరగా వెళ్లి వికెట్ కీపర్ అలెక్స్ కేరీ చేతుల్లోకి బంతి వెళ్ళింది. దీంతో kl rahul ఔట్ అని భావించి పెవిలియన్ బాట పట్టాడు. అయితే అప్పుడే అసలు ట్విస్ట్, అంపైర్ నో బాల్ అని ప్రకటించాడు. రాహుల్ను అంపైర్లు వెనక్కి పిలిపించారు. మరోవైపు kl rahul పెవిలియన్కు వస్తూ ఉండటంతో kohli మైదానం వరకు వచ్చాడు. రాహుల్ తిరిగి క్రీజ్లోకి వెళ్తూ ఉండటంతో విరాట్ డ్రెస్సింగ్ రూమ్కు చేరుకున్నాడు. అయితే రాహుల్ గ్లౌస్ బ్యాట్కే బంతిని తాకలేదని రీప్లేలో తేలింది. అది నోబాల్ కాకపోతే రాహుల్ అవుట్ కాకపోయినా అపరంగా వికెట్ సమర్పించుకున్నట్లయ్యేది.